Welcome to V V B nine news channel. తొలగించిన వాటిని వెంటనే పునర్నిర్మాణం చేయాలి. నాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి ఆధ్వర్యంలోని అత్యంత ప్రతిష్టాత్మకంగా విజయవాడలో నిర్మించిన నూట ఇరవై ఐదు అడుగుల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణంలోకి గురువారం అర్ధరాత్రి కొందరు దుండగులు అక్రమంగా ప్రవేశించి అంబేద్కర్ విగ్రహం కింద ఉన్న నాటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును దుర్మార్గంగా విరగ్గొట్టి తొలగించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత స్మృతి వనంకు రక్షణ లేకుండా పోయిందని ఆరోపించారు. రాష్ట్రంలోని శాంతి భద్రతలకు క్షీణించాయని అన్నారు. ఇటువంటి దుర్మార్గపు నీచ చర్యలను ప్రజాస్వామిక వాదులు, ప్రజాతంత్ర శక్తులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండించాలని అన్నారు. స్మృతి వనానికి, అంబేద్కర్ విగ్రహాలకు, శిలాఫలకాలకు తగిన రక్షణ కల్పించాలని, తొలగించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును తిరిగి ప్రతిష్ఠించాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని, ఈ సంఘటన దేశద్రోహి చర్యగా భావించాలని అన్నారు. ఇది రాజ్యాంగ నిర్మాతకు జరిగిన అవమానంగా భావిస్తున్నామని పేర్కొన్నారు. వేల్పుల రవికుమార్, మాజీ రాష్ట్ర net camp corporation Andhra Pradesh chairman demand చేశారు.
మానవతావాది, మహనీయుడు, ప్రపంచ దేశాలు సైతం గర్వించదగినటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్మృతి చిహ్నంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్మించినటువంటి ఒక గొప్ప కళాఖండం ఈ యొక్క నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహ ప్రాంగణం. ఈ ప్రాంగణానికే రక్షణ కరువైనటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ యొక్క అద్భుతమైనటువంటి కళాఖండాన్ని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వారి స్మృతి చిహ్నంగా నిర్మించినటువంటి ఈ మహోన్నతమైనటువంటి ఈ యొక్క గొప్ప స్మృతి చిహ్నం ఏదైతుందో మరి దాంట్లో కూడా అక్రమంగా ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆనాడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి పేరును చూసి ఈరోజు భయపడుతున్నారు. ఏ ప్రభుత్వం కూడా ఇంత సాహసం చేయలే. బడుగు బడ బలహీన వర్గాలకి, అట్టడుగు వర్గాలకి, ఈ దేశ సమగ్రతకి, ఈ దేశ సమైక్యతకి ఎంతగానో కృషి చేసి ప్రజాస్వామ్యం అంటే ఏంటో దాని పునాదులు వేసి ప్రపంచానికి ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపినటువంటి మహోన్నత నాయకుడిని ఈ యొక్క స్మారక చిహ్నంలోకి అర్ధరాత్రి ప్రవేశించి మరి అక్కడ ముఖ్యమంత్రి గారుగా ఉన్నటువంటి మొన్నటిదాకా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరును తొలగించడం అంటే మరి ఆయన పేరును చూస్తేనే ఎంత భయం అవుతుందో మరి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఈ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, ఈ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని తొలగించవచ్చేమో, కానీ ఎవరిని అడిగినా, ఈ భారతదేశంలో ఎవరిని అడిగినా, చిన్న పిల్లాడిని అడిగినా కూడా ఇది ఎవరు నిర్మించారంటే జగన్మోహన్ రెడ్డి గారే నిర్మించారని చెప్పేసి గొంతు చించుకొని చెప్పేటువంటి ఆ పరిస్థితిని మాత్రం ఎవరూ చెరిపేయలేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదైనా సరే మరి దీన్ని ఇటువంటి ప్రో చర్యల్ని ప్రోత్సహించడం మరి ఏ ప్రభుత్వానికి కూడా తగినది కాదు. ఇప్పటికైనా మరి ప్రభుత్వం దీన్ని ఒక మహనీయుని జ్ఞాపకార్థంగా నిర్మించినటువంటి ఈ యొక్క స్మృతివనాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది, దాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది, దానికి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఇకనైనా సరే ఈ ప్రభుత్వం ఇటువంటి చర్యల్ని ఖండించాలి. ఇవి ప్రజాస్వామ్య స్ఫూర్తికి, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇలాంటి కళాఖండాన్ని ఒక గొప్ప స్మృతిని నిర్మించారు. మీరు కూడా అంబేద్కర్ గారి పేరుతో ఏదైనా నిర్మించండి, అంతేకాని ఆయన యొక్క పేరుని తొలగించడానికి కోసం రాత్రిపూట దొంగల్లాగా వచ్చి దీన్ని పగలగొట్టడం అనేది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాను. దీని మీద చంద్రబాబు గారి ప్రభుత్వం మరి ఒక అత్యవసరంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి ఆ నిందితులు ఎవరో వారిని పట్టుకొని అరెస్ట్ చేసి, ఇది దేశద్రోహం, ఇది దేశద్రోహం, రాజ్యాంగ నిర్మాతకి జరిగినటువంటి అవమానం ఇది, ఇది దేశద్రోహ చర్యగా దీన్ని మేమందరం కూడా భావిస్తున్నాం. ఖచ్చితంగా ఆ నిందితుల్ని అరెస్ట్ చేసి మళ్ళీ ప్రభుత్వం ఆ పేరుని పెట్టేదానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఏది ఏమైనా సరే ఇది ఈరోజు ఒక బ్లాక్ డే, ఒక బ్లాక్ డేగా దీన్ని భావిస్తున్నాం. ఇటువంటి చర్యల్ని సహించాం. ఒకే ఒకే ఒక్క విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. అంబేద్కర్ గారి ఈ స్మృతివనంలోకి మరొక్కసారి ఎవరైనా అక్రమంగా ప్రవేశిస్తే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సమాజం చూస్తూ ఊరుకోదని, దానికి తగిన విధంగా బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. కమిషనర్ గారి ఆఫీసు కూడా కేవలం ఒక ఇరవై అడుగుల దూరంలో ఉంది. మరి కమిషనర్ గారి ఆఫీస్ పక్కన ఉన్నా కూడా మరి మహనీయుని విగ్రహ ప్రాంగణంలోకి ప్రవేశించి మరి ఇటువంటి దుర్మార్గపు చర్యల్ని మరి చేస్తున్నారంటే మరి ఈ ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందో, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో, శాంతి భద్రతలకి ఏ విధంగా విఘాతం కలుగుతుందో ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఏది ఏమైనా సరే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు, ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ గారు, పోలీస్ కమిషనర్ గారు, వెంటనే అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు స్పందించి దీని మీద తగిన చర్య తీసుకుంటారని ఆశిస్తూ, ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాత్రం చిరస్మరణీయంగా నిలిచిపోద్ది. ఈ యొక్క క్రెడిట్, ఈ యొక్క ఏదైతే ఉందో ఆ క్రెడిట్ మాత్రం ఎవరు అవునన్నా ఎవరు చెరిపేసినా అది జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుందని చెప్పి తెలియజేస్తూ ఆ మహనీయుని.